సిరిసిల్ల వార్డుల్లో కాంగ్రెస్ జెండా ఎగరవేసి సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ నేత కేకే మహేందర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై వేడుకలను ప్రారంభించారు. కేకే మహేందర్ రెడ్డి మాట్లాడుతూ సిరిసిల్ల మున్సిపాలిటీలో వాడవాడలా కాంగ్రెస్ జెండా కార్యక్రమం చేసుకోవడం జరిగిందన్నారు. రాబోయే మున్సిపల్ ఎలక్షన్స్ లో కాంగ్రెస్ పార్టీ జెండా మున్సిపాలిటీలో ఎగరవేయడం ధ్యేయంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరుగుతుందన్నారు. గత కొన్ని నెలల నుంచి తెలంగాణ రాష్ట్ర ప్రజల యొక్క ఆశీస్సులతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రజాపాలన స్థాపించబడిందో అదేవిధంగా మున్సిపల్ ఎలక్షన్స్ లో విజయ భేరి మోగిస్తామని, ప్రజల మన్ననలు పొంది ప్రజలకు అందుబాటులో ఉంటామని కేకే మహేందర్ రెడ్డి గారు అన్నారు.
కాంగ్రెస్ పార్టీ జెండా కార్యక్రమాన్ని చేపట్టుకొని గత వారం సిరిసిల్ల మున్సిపాలిటీలో 5 వార్డులలో కాంగ్రెస్ పార్టీ జెండా ఆవిష్కరించడం జరిగింది. వాడవాడలా కాంగ్రెస్ పార్టీ జెండా ఆవిష్కరించడం జరుగుతుంది. రాబోయే మున్సిపల్ ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీ జెండా మున్సిపాలిటీలో ఎగరడం ధ్యేయంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ జెండా ఆవిష్కరణ కార్యక్రమం చేపడుతుంది. ఇవాళ గత 8 నెలల నుంచి ఏదైతే ఈ రాష్ట్రంలో తెలంగాణ ప్రజల యొక్క ఆశీస్సులతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రజాపాలన స్థాపించబడిందో, ఆ ప్రజాపాలనలో ఏదైతే ఎలక్షన్ల మూమెంట్లో హామీలు ఇవ్వడం జరిగిందో ఆ హామీలు 6 గ్యారంటీల నుంచి మొదలుకుంటే రైతు రుణమాఫీ వరకు కూడా ప్రతి ఒక్క హామీని నెరవేర్చే దిశగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు కార్యక్రమాలు చేపట్టి.